సో మెంటర్షిప్ విషయానికి వచ్చేసరికి ఆ, మనకు ఇంపార్టెంట్ ఏంటంటే mains answer writing. So answer writing విషయంలో మీకు మెంటర్షిప్ నుంచి ఏమైనా హెల్ప్ అందిందా అండి?
Exactly. బేసిక్గా ఏంటంటే, జనరల్గా అందరు కూడా ఏమనుకుంటారంటే, యూపీఎస్సీ కోచింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డేనే ఆన్సర్ రైటింగ్ రాయాలనుకుంటారండి. సో అది నేను నేను అది తప్పంట. ఎందుకంటే మనకంటూ ఆన్సర్ రాయాలంటే ఫస్ట్ ఇక్కడ కొంత నాలెడ్జ్ ఉండాలి. సో ఇక్కడ కొంత నాలెడ్జ్ ఉండాలంటే నువ్వు చదవాలి. సో ఆ చదవడం కూడా ఎట్లా, వారంలో నువ్వు ప్రతిరోజు చదవాలి. సో కన్సిస్టెంట్ రీడింగ్ అవసరం. సో ఫస్ట్ కన్సిస్టెంట్ రీడింగ్ పైన ఫోకస్ చేసి సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని నువ్వు అంత చదివినప్పుడు, when you are ready, so నువ్వు అంత చదివేశావు, పలానా సిలబస్ స్టిపులేటెడ్ కంటెంట్ పలానా సోర్స్ నుంచి చదివేశావు అన్నప్పుడు you start ఆన్సర్ రైటింగ్. ఆ ఆన్సర్ రైటింగ్ కూడా ఫస్ట్ ఏంటంటే, నాకున్న మెంటర్స్ నాకు ఫస్ట్ నేను ఎట్లా అంటే పేపర్ లేదో ఆర్టికల్ చూసి ఆన్సర్ రాయటం, ఆన్లైన్ లేదో అట్లా అట్లా కాకుండా should start from previous year questions. Whatever you write, you start from previous year questions. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేదే బేస్ మనకు. సో నీకు దానివల్ల ఏం తెలుస్తుంది? క్వశ్చనింగ్ ప్యాటర్న్ తెలుస్తుంది. సో క్వశ్చనింగ్ ప్యాటర్న్ తెలిసినప్పుడే నువ్వు ఆన్సర్ ఎలా రాయాలనే ప్యాటర్న్ నీ మైండ్లో ఫిక్స్ చేసుకుంటావు. సో అట్లా ఫస్ట్ నేను నేను చేసింది ఏంటంటే, ఫస్ట్ సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని I use to right. నేను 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 ఫస్ట్ చేసిన మిస్టేక్ ఇదే, ఏది పడితే అది క్వశ్చన్ తీసుకొని ఆన్సర్ రాస్తాను, ఒక స్ట్రక్చర్ ఉండకపోయేది. సో అప్పుడు ఈ మెంటర్షిప్ అంటే ఫ్రీ ఆన్సర్ రైటింగ్ సెషన్స్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేశారండి. సో అట్లా స్టార్ట్ చేసినప్పుడు ఒక మెంటర్ అక్కడ ఏమైందంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసుకొని ఇచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా రాసే ఆ క్రమంలోనే నాకు డాక్టర్ మమతా మేడం పరిచయం అయ్యారు. సో ఆ మెంటర్స్ మమతా మేడం వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే మా ఆన్సర్స్ అన్ని కరెక్షన్ చేసేవాళ్ళు. సో కరెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఈ ఫ్లోలో రాస్తున్నారు, ఇక్కడ మిస్టేక్ పోతుంది, ఇది పోతుందని చిన్న చిన్నగా ఆ కరెక్షన్స్ అన్ని చెప్పుకుంటూ వచ్చారు. Over the period of time ఎట్లయిపోయిందంటే daily two two answers రాసేవాళ్ళం. So this exercise Mamata మేడంతో it continued around three to four years వరకు, నేను సక్సెస్ అయ్యే వరకు కూడా ఆ ఎక్సర్సైజ్ కంటిన్యూ అయింది. సో మీరు మీరు క్యాల్కులేట్ చేసుకుంటే it will be around thousand question answers. So అంటే థౌజండ్స్ ఆఫ్ క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి. సో ఈ అంటే ఫస్ట్ ఏం చేసినా నేను consistency of reading I have maintain, తర్వాత consistency of writing I have maintain. So consist జనరల్గా ఏం చేస్తారంటే కొంతమంది కన్సిస్టెన్సీ ఆఫ్ రీడింగ్ చేస్తారు, రైటింగ్ చేయరు. కొంతమంది రైటింగ్ చేస్తారు, రీడింగ్ చేయరు. So when you maintain both consistency of reading and consistency of writing, ఈ రెండు నువ్వు చేసినప్పుడే సక్సెస్ఫుల్ అవుతావు అని నేను నమ్ముతాను.